నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం లక్ష్యం పైన ఎలా గురిపెట్టాలి, లక్ష్యం ఎందుకు, మనం ఏదైనా సాధించాలంటే, మనం విజయం సాధించాలన్నా కూడా, మన జీవితంలో అనుకున్నది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం ఉండడం ద్వారా మన విజయం ఎలా సాధిస్తాం, లక్ష్యం ఎందుకు పెట్టుకోవాలి అనే విధానంలో ఈ వీడియో చేయబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఓకే my dear friends, అదే లక్ష్యం మనకు జీవితంలో ఏదైనా సాధించాలంటే మనకు ఒక స్పష్టమైన లక్ష్యం ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. అప్పుడే మనం మనం అనుకున్న దాని మీద పూర్తిగా దృష్టి పెడతాము, సాధిస్తాము. ఓకే, అయితే లక్ష్యం ఎందుకు అంటే, ఒక లక్ష్యం లేకపోతే మనం ఒక దిక్సూచి లేని నావ లాంటి వాళ్ళం my dear friends. మనం ఏ దారిలో వెళ్తున్నామో మనకు తెలియకపోతే, మనకు ఒక దిక్సూచి లేని నావ లాంటిది, మనకు ఎలాంటి లక్ష్యం లేకపోతే ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు. కానీ మనకంటూ ఒక లక్ష్యం ఉంటే అది మనకు మార్గాన్ని చూపిస్తుంది, మన శక్తిని, సమయాన్ని సరైన దిశలో ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థి తన పరీక్షలో మంచి మార్కులు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు అనుకోండి. ఆ లక్ష్యం అతడిని కష్టపడి చదవడానికి, సమయాన్ని వృధా చేయకుండా ఉండడానికి ప్రేరేపిస్తుంది. ఏమంటారు? అదేవిధంగా ఒక వ్యాపారవేత్త తన వ్యాపారాన్ని విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంటే ఆ లక్ష్యం అతడిని కొత్త ఆలోచనలు చేయడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రోత్సహిస్తుంది. లక్ష్యంపైనే గురిపెట్టడం ఎలా అనేది మీకు డౌట్గా ఉండవచ్చు. మరి లక్ష్యంపైనే గురిపెట్టడం ఎలా అనేది కొన్ని చిట్కాలు మీకు చెప్తాను. ఆ చిట్కాలు ఏంటంటే, స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించు నిర్దేశించుకోవాలండి. మనం ఏదైనా సాధించాలంటే మనకు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు, దాన్ని ఎంతకాలంలో సాధించాలనుకుంటున్నారు అనే దాని మీద మీ లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం అనేది ఎలా ఉండాలి అంటే స్మార్ట్గా ఉండాలండి. ఆ స్మార్ట్గా అంటే స్పెసిఫిక్ అంటారు, స్పెసిఫిక్ అంటారు. అంటే నిర్దిష్టమైన, మెజరబుల్, కొలవగలిగే, అచీవబుల్, సాధించదగిన, అలాగే రిలవెంట్, సంబంధిత మరియు టైం బాండ్ అండి. సమయ పరిమితి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఇవన్నీ సాధించాలంటే మీ యొక్క ప్రణాళిక వేసుకోండి. ఖచ్చితంగా మీరు లక్ మీ లక్ష్యాన్ని మీరు సాధించడానికి ఒక ప్రణాళిక అనేది మీకు ఉండాలండి. అప్పుడే మీరు సాధించగలుగుతారు. లక్ష్యాన్ని సాధించడానికి ఒక స్పష్టమైన ప్రణాళిక అవసరం ఉంటుంది. ఒక్కొక్క అడుగు ఎలా వేయాలో నిర్ణయించుకోవాలి. చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధిస్తూ ముందుకు సాగాలి my dear friends. Okay, దృష్టి మరల మరల్చవద్దండి. మనం ఒకసారి అనుకున్నది ఫెయిల్ అవ్వచ్చు, అప్పుడే అయినా కూడా మన లక్ష్యాన్ని దృష్టిని మరల్చకూడదు. మన లక్ష్యాన్ని సాధించే వరకు మన దృష్టిని మరల్చకూడదండి. మన చుట్టూ ఎన్నో విషయాలు మన దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తాయి. సోషల్ మీడియా, అనవసరమైన చర్చలు, నిరుత్సాహపరిచే వ్యక్తులు, ఇలా చాలానే ఉంటాయి. మీ లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టండి. అడ్డొచ్చే వాటిని దూరం పెట్టండి. పట్టుదలతో ఉండండి my dear friends. లక్ష్య సాధనలో అడ్డంకులు రావడం సహజం అండి. అటువంటి సమాజంలో అలా అటువంటి సమయంలో కూడా అటువంటి సమయంలో కూడా నిరుత్సాహపడకుండా పట్టుదలతో ముందుకు సాగాలి. వైఫల్యాలను పాఠాలుగా స్వీకరించాలి. వాటి నుండి నేర్చుకోవాలి my dear friends. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి. మీకు మీ లక్ష్యాన్ని సాధించే సామర్థ్యం ఉందని గట్టిగా నమ్మండి. ఆత్మవిశ్వాసం అనేది విజయం సాధించడానికి చాలా అవసరం పడుతుంది my dear friends. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో విజయం సాధించడానికి మీకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది my dear friends. మీ లక్ష్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు నమ్మండి. గుర్తుంచుకోండి, లక్ష్యం పైన గురి పెడితే విజయం మీదే అవుతుంది. మీ కలలను సాకారం చేసుకోవడానికి, మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఏకైక మార్గం.
లక్ష్యం పైన గురి పెట్టడం my dear friends. Okay, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.